నమస్కారం, నా పేరు Meenakshi. I'm a certified tarot reader, numerologist, rudraksha gemstone and crystal consultant. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మార్చ్ మాసంలో ఒకటి నుంచి పదిహేనో తారీఖు మధ్యలో కన్యరాశి వారికి టారో కార్డ్ ప్రిడిక్షన్ ద్వారా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో చూస్తాము. ఆర్థికమైన పరిస్థితులు చూసుకుంటే మాత్రం వీరికి చాలా రోజుల నుంచి ఏదైనా ఆర్థికమైన లావాదేవీలు ఆగిపోయినా కూడా, బ్యాంక్ సంబంధించి లోన్కి అప్లై చేసినా కూడా, సో వీళ్ళకి రావాల్సిన డబ్బు రాకపోక చాలా రోజుల నుంచి స్ట్రక్ అయిపోవడము, ఇవ్వాల్సిన వారు ఇవ్వకపోవడము, సో అలాంటిది ఇబ్బందులతో ఉంటే ఉన్నవారు ఫేస్ చేసేవారు మాత్రం ఈ మార్చ్ మొదటి రెండు వారాల్లో ఖచ్చితంగా మూమెంట్ కనిపిస్తుంది. సో వీళ్ళకి రావాల్సిన డబ్బు రావడము, సో బ్యాంక్ సంబంధించిన ఎలాంటి ఇబ్బందులు ఉన్నా స్ట్రక్ అయిపోయిన డబ్బు సో తొందర దానికి సంబంధించిన వాళ్ళకి ఇన్ఫర్మేషన్ రావడము, కమ్యూనికేషన్ రావడము, సో దానికి సంబంధించిన వీళ్ళకి ఒక క్లారిటీ రావడము, అలాంటి పరిస్థితులు అయితే చాలా కనిపిస్తున్నాయి. సో ఈ మొదటి రెండు వారాలలో డబ్బుకు సంబంధించిన వీళ్ళకి ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్న ఏంటంటే ఒక కమ్యూనికేషన్ అనుకోండి, సో ఎదుటి వారి నుంచి ఒక ఏంటంటే స్పందన అనుకోండి, సో దానికి సంబంధించిన ఏంటి ఇది ముందుకు వెళ్తుందా లేదా, ఏదైనా ట్రాన్సాక్షన్ అనుకోండి, ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పరమైన ఏదైనా సేల్ సేల్ సంబంధించిన పర్చేస్ అయినా కూడా అది ముందుకు ఖచ్చితంగా ముందుకు వెళ్ళే అవకాశం చాలా కనిపిస్తుంది ఈ మార్చ్ మొదటి రెండు వారాల్లో. సో బిజినెస్ పరంగా చూస్తే మాత్రం సో ఏదైనా పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వారికి మాత్రం కొంచెం ఇబ్బందులు అయితే కనిపిస్తున్నాయి. సో అభిప్రాయ భేదాలే అనుకోండి, సో వాళ్ళ మధ్యలో కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ అయినా, సో బిజినెస్ సంబంధించిన ఏంటంటే క్లారిటీ లేకపోవడము, సో కొంచెం ఏంటంటే చిన్నపాటి గొడవలు, మిస్అండర్స్టాండింగ్స్, ఆర్గ్యుమెంట్స్ అయ్యే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. సో బిజినెస్ పరంగా మెయిన్గా పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వారికి ఒకరు ఇద్దరు ముగ్గురు కలిసి బిజినెస్ చేస్తారు కదా, సో వాళ్ళ మధ్యలో కొంచెం అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశాలు, దానివల్ల కొంచెం మెంటల్ టెన్షన్ మీరు ఫీల్ అవుతారు, మెంటల్ టెన్షన్. సో ఏంటంటే వాళ్ళ వ్యాపార పరంగా కూడా సరిగ్గా ముందుకు సరిగ్గా వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయకపోవడము, సో ఎందుకంటే పార్ట్నర్స్ మధ్యలో సఖ్యత లేకపోవడం వల్ల కూడా బిజినెస్ మీద కూడా దాని ఇంపాక్ట్ కూడా కనిపిస్తుంది. సో ఎలాంటి పరిస్థితులు రాకుండా మీరు కొంచెం జాగ్రత్త పడితే బాగుంటుంది. సో అలాంటి పరిస్థితుల్లో ఆల్రెడీ మీరు ఫేస్ చేస్తున్నా కూడా సో దాన్ని ఏంటంటే ఒక ఏంటంటే కొంచెం ఎంతో మెచ్యూరిటీగా మీరు హ్యాండిల్ చేయాల్సిన అవసరం ఉంది. తొందరపాటుగా ఆవేశంగా నోరు జారకండి. సో ఎలాంటి పరిస్థితుల్లోనే ఎదుటి వారిని అర్థం చేసుకొని ప్రశాంతంగా సాల్వ్ చేసుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. సో జాబ్ పరంగా చూసుకుంటే మాత్రం ఉద్యోగం చేసే వారికి మాత్రం కూడా వాళ్ళు ఏంటంటే వాళ్ళ మీద వాళ్ళకు కొంచెం కాన్ఫిడెన్స్ తగ్గింది, సో will power తగ్గింది. సో వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకంతో సో వాళ్ళ స్కిల్స్ అండ్ టాలెంట్స్ వాళ్ళ మీద ఏంటంటే ముందుకు వెళ్ళాల్సిన సాగాల్సిన అవసరం ఉంది. సో ఏంటంటే కొన్ని బౌండరీస్ చేసుకున్నట్టయితే కనిపిస్తుంది వీళ్ళకి ప్రొఫెషన్లో పరంగా ఉద్యోగాలు చేసేవారు ఏంటంటే సో నాది ఇంతే ఉంటుంది, ఇంతే పని చేయాలి ఇంతలోనే అన్నట్టు డైలీ ఒక షెడ్యూల్ పెట్టుకున్నాను అనమాట. సో ఆలోచన మారాల్సిన అవసరం ఉంది వీరు. సో నేను ఇంతకన్నా ఇంకా పైకి వెళ్ళాలి, పై స్థాయికి వెళ్ళాలి, హయ్యర్ ప్రమోషన్ అనుకోండి. సో ఉద్యోగ పరంగా నేను ఇంకా డెవలప్ కావాలి, ఇదే స్థానంలో నేను ఆగిపోవద్దు అనే ఒక ఆలోచన విధానం మారాల్సిన అవసరం ఉంది. సో ఏంటంటే మంచి ఏంటంటే డెవలప్మెంట్ పరంగా వీళ్ళు ఏంటంటే వీళ్ళ వృత్తి పరంగా ఇంకా వీళ్ళు ఇంకా వాళ్ళని వాళ్ళని అప్డేట్ చేసుకోవాలి. అప్డేట్ చేసుకుంటూ ఇంకా ప్రొఫెషన్ పరంగా ముందుకు వెళ్ళడానికి అయితే ప్రయత్నం చేయండి. సో ఉద్యోగ పరంగా కూడా వీళ్ళు ఏదైనా ప్రయాణాలు చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఏదైనా ప్రాజెక్ట్ వర్క్ పరంగా కూడా, సో వీళ్ళ జాబ్ ఆఫీస్ పరంగా కూడా వీళ్ళు చిన్నపాటి ట్రావెలింగ్ చేసే అవకాశం కూడా చాలా కనిపిస్తుంది. స్టూడెంట్స్కి చూసుకుంటే మాత్రం వీరికి కొంచెం ఏంటంటే ఇమోషనల్లీ బ్యాలెన్స్గా ఉండాల్సిన అవసరం ఉంది. ఒక వీళ్ళకి ఒక కేరింగ్ కావాలన్నమాట. సో కొంచెం లోన్లీగా ఫీల్ కావడము, కొన్ని స్ట్రెస్ అనుకోండి, చదువు విషయమైనా బయట పరిస్థితుల్లో కూడా కొంచెం వీళ్ళకి కొంటూ ఇంట్లో అయినా కొంచెం టీచర్స్ అయినా కౌన్సిలర్స్ అయినా కూడా వీళ్ళకంటూ ఒక పర్సనల్ కేరింగ్ కావాలి. సో కొంచెం ఏదైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారా, కూర్చొని వాళ్ళతో మాట్లాడడము, సో వాళ్ళ అభిప్రాయాలు ఏంటి, వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళ ఏంటంటే కొన్ని ఏంటంటే చూసి అర్థమవుతుంది అనమాట. వీళ్ళు టెన్షన్గా ఉన్నారా పిల్లలు, సో ప్రశాంతంగా ఉన్నారా, చదువు ఎలా సాగుతుంది అని కొంచెం పేరెంట్స్ కూడా వాళ్ళతోటి కంటిన్యూగా ఖచ్చితంగా కూర్చొని వాళ్ళతో కొంచెం కమ్యూనికేట్ చేయడం, వాళ్ళతో కొంచెం టైం స్పెండ్ చేయడము అలాంటివి చేయండి. ఎందుకంటే విద్యార్థులకంటూ పేరెంట్స్ అయినా టీచర్స్ అయినా కూడా ఒక ఏంటంటే ఇమోషనల్ బాండింగ్ కావాలన్నమాట. వాళ్ళతోటి కొంచెం టైం స్పెండ్ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళ కూడా ఒక టైప్ ఆఫ్ రిలీఫ్ ఉంటుంది. వాళ్ళకున్న స్ట్రెస్ ఉన్న టెన్షన్స్ అయినా కూడా తోటి కూడా కొంచెం రిలీఫ్ దొరికే అవకాశం కనిపిస్తుంది. అలాంటి పరిస్థితులు అలాంటి వాళ్ళకి కేర్ కావాలి అని కూడా కార్డ్స్ మీకు చెప్తుంది. సో ఫ్యామిలీ పరంగా చూస్తే కూడా వీరికి కొన్ని విషయాలు పాస్ట్లో జరిగిన కొన్ని గొడవలే అనుకోండి, కొన్ని అపోహలే అనుకోండి, అది ఇంకా వాళ్ళు అదే మైండ్లో పెట్టుకొని ఇంకా అదే క్యారీ ఫార్వర్డ్ అవుతున్నట్టయితే కనిపిస్తుంది. దాన్ని వదిలేయాల్సిన అవసరం ఉంది. సో పాస్ట్లో ఏం తప్పులు జరిగినా, ఎలాంటి మిస్అండర్స్టాండింగ్స్ అయినా, ఎలాంటి అంటే కొన్ని విషయాలు అవుతుంటాయి కదా. సో భార్యాభర్తలు అనుకోండి, కుటుంబ పరంగా కూడా కొన్ని అంద అవుతుంటాయి, సహజంగా ప్రతి కుటుంబంలో అవుతాయి. కానీ దాన్నే పట్టుకొని ఇంకా ముందుకు అలానే అదే దాన్నే ఇంకా ఆలోచించుకుంటూ దాని విషయంలో మాట్లాడుకుంటూ, సో పాస్ట్ విషయంలో ప్రజెంట్ని ఫ్యూచర్ని కూడా స్పాయిల్ చేసుకుంటుంటారు చాలామంది. సో అయిపోయిన దాన్ని మార్చలేము, కానీ ప్రజెంట్లో మనం ఎలా ఉండాలి, సో ఫ్యూచర్ని మనం ఎలా మనం మార్చుకోగలము అనేది మన చేతిలో ఉంది. సో దాని విషయంలో ఆలోచించండి. పాస్ట్ దాన్ని ఇంకా నువ్వు అప్పుడు అలా చేసినావు, నీ నువ్వు అప్పుడు ఇలా చేసావు అని ఇంకా దాని గురించి మాట్లాడడం, దాన్నే సాగదీయడం వల్ల కూడా అలాంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి కన్యరాశి వారికి. ప్రజెంట్ కన్నా పాస్ట్ గురించి ఎక్కువ ఆలోచించడము, దాని గురించి ఎక్కువ ఆర్గ్యూ చేసుకోవడం వల్ల కూడా చిన్నపాటి అశాంతి ఉండడము, భార్యాభర్తల మధ్యలో కలహాలు అనుకోండి, కుటుంబ పరంగా కూడా కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ ఇంకా అదే అలానే ముందుకు సాగుతున్నట్టయితే కనిపిస్తుంది. సో ఆలోచించండి, ఇది చెప్పింది ఇలానే అవుతుంది. సో అంటే మీరు దాని గురించి ఆలోచించుకొని ఖచ్చితమైన నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం కూడా చాలా ఉందన్నమాట. సో రిలేషన్షిప్ పరంగా చూస్తే మాత్రం సో ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉన్న వారు కూడా సో వాళ్ళు ఏంటంటే సీరియస్గా వాళ్ళ రిలేషన్షిప్ పరంగా, పెళ్లి పరంగా ఆలోచించుకోవడము, ఫ్యూచర్ పరంగా కూడా ఆలోచించుకునే అవకాశాలు ఉంది. సో కన్యరాశిలో ఎవరైనా సింగిల్గా ఉన్న వారు కూడా రిలేషన్షిప్ పరంగా కూడా వాళ్ళు ఇంకొకరిని ఇష్టపడ్డము, వేరే వారు వీరిని ఇష్టపడ్డము, అలాంటి పరిస్థితులు కూడా వచ్చే అవకాశాలు చాలా కనిపిస్తుంది. సో మీకు ఆ వ్యక్తి మీకు కరెక్ట్ అనిపించినా, మీకు అలాంటి మంచి అభిప్రాయం ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఆలోచించండి. సో హెల్త్ పరంగా చూస్తే మాత్రం కొంచెము తలకి సంబంధించిన ఇబ్బందులు కనిపిస్తున్నాయి. తలకు సంబంధించిన ఇబ్బందులు అంటే అతిగా ఆలోచించడం, ఓవర్ థింకింగ్, డిప్రెషన్, సో ఏంటంటే నిద్ర లేకపోవడము, సో పదే పదే ఒకే విషయాన్ని గురించి దాన్ని ఏంటంటే భూతద్దంతో చూడడము, రాద్ధాంతం చేయడము, సో సరిగ్గా ఏంటంటే మెంటల్ టెన్షన్, క్లారిటీ లేకపోవడము, సో ఇదంతా ఏంటంటే తల తలకు సంబంధించిన ఇబ్బందులతో బాధపడే వరకు ఇలాంటి మైగ్రేన్ హెడేక్, సో ఇవన్నీ సంబంధించిన ఇబ్బందులు అయితే కనిపిస్తున్నాయి వీరి కన్యరాశి వారికి. సో మీరు ఖచ్చితంగా అందులో నిజం ఎంత ఉంది, సో వాళ్ళ రియాలిటీ ఏంటి, సో వాళ్ళ మీ ఇల్యూజన్ ఏంటి, సో మీ అపోహలు ఏంటి, అపార్థాలు ఏంటి, సో దాన్ని ఖచ్చితంగా మీరు క్లియర్గా మీరు ఆలోచించండి. సో మీరు ఆలోచించింది రైటా, మీరు చూసింది, మీరు ఏంటంటే కళ్ళతో చూసింది, చెవులతో విన్నది, అందులో కూడా ఎంత నిజ ఎంతవరకు నిజం ఉంది అని దాన్ని మీరు రియాలిటీలో ఉండడానికి ప్రయత్నించండి. ఇల్యూజన్స్, అపోహలు, అపార్థాలు, సో ఏదో అయిపోతుంది, ఏం కాకుండా ఏదో అవుతుంది, ఏదో అయిపోతుంది అని అదే ఆలోచించుకుంటూ చాలామంది లైఫ్ స్పాయిల్ చేసుకుంటారు. సో దాని విషయంలో మీరు రియాలిటీ విషయంలో కూడా ఆలోచించుకొని ఇందులోంచి బయటపడవచ్చు. సో ఇది మీ పైన ఉందన్నమాట. సో ఇలాంటివి ఏంటంటే డిప్రెషన్ అయినా, ఇన్సోమియా, నిద్రపోకపోవడం, అతిగా ఆలోచించడం ఏంటంటే ఇది మనం మన చేతులతోటే మనం చేసుకుంటున్నాం ఇందులో. సో దాని విషయంలో మనమే దాని లైఫ్లో మన లైఫ్ని మనం మార్చుకునేది కూడా మన చేతిలోనే ఉంటుంది. సో ఖచ్చితంగా మార్పు తే కావాలి అనుకుంటే మారొచ్చు, అందరం మారొచ్చు, అన్నీ మారుతాయి, పరిస్థితులు కూడా మారుతాయి. సో కన్య రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం జన్మించిన వారికి ఏంజిల్స్ వాళ్ళు ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీసాము.
సో ఒక మంచి తొందరలోనే మీ లైఫ్లో ఒక మంచి ఒక హ్యాపీ ఒక మంచి గుడ్ న్యూసే అనుకోండి, ఒక కొత్త మంచి లైఫ్లో మార్పు అయితే వస్తుంది అని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది. సో ఇప్పటి వరకు మీరు ఏదైనా నిరాశ నిస్పృహగా ఉన్నా, సో మీ లైఫ్లో ఇంకా ఏది బాగా అవ్వట్లేదు అనే ఒక బా లాంటి ధోరణిలు ఉంటే మాత్రం సో ఏంజల్స్ మీకు ఒక మంచి గుడ్ న్యూస్ అయితే ఇచ్చింది. సో తొందరలోనే ఒక మంచి మార్పు, ఒక పాజిటివ్ మార్పు, ఒక మీ లైఫ్లో ఒక మంచి శుభవార్తని అనుకోండి. సో మీరు ఎన్నో రోజు నుంచి వెయిట్ చేస్తున్న ఒక మంచి వార్తనైతే వింటారు. సో కన్య రాశిలో హస్త నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీసాము. ఇది అదే అని చెప్తుంది. సో ఇది మీ వరకు ఉంది, మీ లైఫ్ మీరు ఎలా ఎలా బ్రతకాలనుకుంటున్నారు, మీరు దీన్ని ఎలా దీనికి పరిస్థితులకు ఎలా స్పందించాలనుకుంటున్నారు అనేది మీరు నిర్ణయం తీసుకోవాలి. ఇది మీ చేతిలో ఉంది, మీ జీవితం మీ చేతిలో ఉంది అని ఏంజిల్స్ కూడా మీకు ఇదే చెప్పాలనుకుంటుంది. సో మీరు దీన్ని ఏంటంటే నెగిటివ్గా చూడాలనుకుంటున్నారా, పాజిటివ్గా చూసుకుంటానని సంతోషంగా బతకాలనుకుంటున్నారా, మీరు ఏంటంటే బాధలతోటి, అపోహలతోటి, అపార్థాలతోటి మీరు జీవించాలనుకుంటున్నారో మీరే డిసైడ్ చేసుకోండి. మీ జీవితం మీ ఇష్టం అని ఏంజల్స్ చెప్తుంది. సో మరి మన లైఫ్ ఎలా పోతుంది, మనం ఏం చేస్తున్నామో అది మనకి మంచి చేస్తుందా చెడు చేస్తుందా, అది మానసికంగా అనుకోండి, శారీరకంగా అనుకోండి, మెంటల్ హెల్త్ అయినా, ఇమోషనల్ హెల్త్ అయినా, ఫిజికల్ హెల్త్ అయినా అన్నీ అన్నీ ఒకటే అవుతుంది. సో ఖచ్చితంగా మన లైఫ్ని మనం మార్చుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఒకవేళ మనం తప్పుగా వెళ్తున్నాము, దానివల్ల మనం ఇబ్బంది పడుతున్నాము, మనతో ఉన్న వారు కూడా ఇబ్బంది పడుతున్నారంటే ఖచ్చితంగా మార్పు కావాల్సిందే అని మనం గ్రహి గ్రహించుకొని అందులో నుంచి బయటపడాల్సిన అవసరం కూడా ఉంది. సో కన్య రాశిలో చిత్తా నక్షత్రం జన్మించిన వారికి ఏంజిల్స్ వారు ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీసాము. సో మీకు ఖచ్చితంగా ఎలాంటి పర కొన్ని పరిస్థితుల్లో కొన్ని ఇబ్బందులు వచ్చినా సో మీకు ఖచ్చితంగా సహాయం కావాలి, సహాయం అడగండి. మీ కుటుంబ సభ్యులైనా, స్నేహితులైనా, మీ శ్రేయోభిలాషులు ఎవరైనా కూడా సహాయం తీసుకోండి, మీకు సహాయం అందుతుంది అని ఏంజిల్స్ మీకు ఒక మంచి అడ్వైస్ అయితే ఇస్తుంది. సో కన్య రాశికి సంబంధించి మార్చ్ మాసంలో ఒకటి నుంచి పదిహేనో తారీఖు మధ్యలో జనరల్ టారో రీడింగ్ చూస్తారు. సో మీకు కూడా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా టారో రీడింగ్ ద్వారా చక్కని పరిష్కారం, బెస్ట్ రెమెడీ, మంచి గైడెన్స్ లభిస్తుంది. సో మీలో ఎవరికైనా టారో రీడింగ్ కావాలి అనుకునే వారు మాత్రమే అపాయింట్మెంట్ కోసం స్క్రీన్ పైన కనిపించే కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. నమస్కారం.